అందుకే హామీ ఇస్తున్నా, వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతాను. జాబ్ క్యాలెండర్ ఇస్తాను. పరిశ్రమలు వస్తాయి. డోన్లో కూడా పరిశ్రమలు వస్తాయి. మీ అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు డోన్ పట్టణానికి వచ్చినప్పుడు మాట ఇచ్చాడు, ఇప్పుడు మాట నిలబెట్టుకున్నారు. ఆనాడు చెప్పినట్టుగానే మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేసి చెప్పిన మాటను నిలబెట్టుకున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండో సంతకం చేసిన సీఎం నారా చంద్రబాబు నాయుడు. ఎన్నికల ప్రచారంలో పెన్షన్ను 4000 రూపాయలకు పెంచుతానని చంద్రబాబు నాయుడు మాటిచ్చారు. సీఎం హోదాలో మూడో సంతకం పెన్షన్ పెంపుపై సంతకం చేశారు. సీఎం చంద్రబాబు స్కిల్ సెన్సెస్ పై నాలుగో సంతకం చేశారు. అన్నా క్యాంటీన్లపై చంద్రబాబు నాయుడు ఐదో సంతకం చేశారు. ఎందరికో అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనం లభిస్తూ ఉండేది. సీఎంగా తిరిగి రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేయడానికి ఐదో సంతకం చేసిన సీఎం చంద్రబాబు. సచివాలయానికి మొదటిసారిగా వచ్చిన సందర్భంగా ఆయనతో పాటుగా సీఎం సతీమణి నారా భువనేశ్వరి ఉన్నారు. అదేవిధంగా మంత్రులు సైతం పాల్గొంటూ వచ్చారు. వివిధ సమస్యలపై సచివాలయానికి వచ్చిన ప్రజలతో సీఎం నారా చంద్రబాబు నాయుడు నేరుగా మాట్లాడారు. వారిని తన ఎదుట కుర్చీలో కూర్చోమని చెప్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తనతో మాట్లాడడానికి వచ్చిన విద్యార్థులతో సైతం మాట్లాడి వారితో ఫోటోలు దిగారు. మాజీ మంత్రులు సైతం సచివాలయానికి రాగా వారితో మాట్లాడారు. వివిధ హోదాల్లో ఉన్న సచివాలయ సిబ్బందితో సైతం సీఎం నారా చంద్రబాబు నాయుడు వారితో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఏ అయితే హామీలు ఇచ్చారో వాటిని ఈరోజు సచివాలయ కార్యాలయంలో సంతకాలు చేసి వాటిని ఆమోదింపజేశారు. చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశారు. అదేవిధంగా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండో సంతకం చేశారు. మూడో సంతకం పెన్షన్ పెంపుపై సంతకం చేసిన సీఎం చంద్రబాబు. స్కిల్ సెన్సస్ పై నాలుగో సంతకం చేసిన సీఎం చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు రీఓపెన్ పై ఐదో సంతకం చేసిన సీఎం బాబు.